అరుంధతీయులకు ఆరు శాతం వాటా కల్పించాలని, ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలంటూ ప్రభు తమిళనాడు ప్రభుత్వానికి మంద కృష్ణ మాదిగ విజ్ఞప్తి చేశారు. తమిళనాడులో తరతరాలుగా నివసిస్తూ రాష్ట్రాభివృద్ధిలో భాగస్వాములైన అరుంధతీయులకు మూడు శాతం ఎస్సీ వర్గీకరణను ఆరు శాతానికి పెంచాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మంద కృష్ణ మాదిగ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అరుంధతీయ రిజర్వేషన్ పోరాట సమితి తమిళనాడు విభాగ అధ్యక్షుడు లోకేష్ కుమారున అధ్యక్షతన స్థానిక చెట్పేట్లోని వరల్డ్ యూనివర్సిటీ సర్వీస్ సెంటర్లో భారత రాజ్యాంగ విజయంపై మహానాడు ఘనంగా జరిగింది. ఈ మహానాడుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన కృష్ణమాదిగ ముందుగా వేదికపై ఏర్పాటు చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్, జగజ్జీవన్ రావు, జ్యోతిరావు పూలే తదితర నాయకుల చిత్రపటాలకు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా సభనుద్దేశించి ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చినప్పుడు ముప్పై ఏళ్ల MRPS పోరాట ఫలితమేనన్నారు. తమిళనాడు జనాభాలో అత్యధిక మెజార్టీ కలిగిన అరుంధతీయులకు న్యాయం కల్పించేలా దివంగత మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి ఎస్సీ రిజర్వేషన్లో మూడు శాతం అంతర్గత రిజర్వేషన్ కల్పించారని ఆయన అన్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి స్టాలిన్ నేతృత్వంలోని ప్రభుత్వం కూడా ఈ రిజర్వేషన్ను అమలు పరచడాన్ని స్వాగతిస్తూ ధన్యవాదాలు తెలిపారు. అరుంధతులకు కల్పించిన మూడు శాతం రిజర్వేషన్ను ఆరు శాతం పెంచి ఆదుకోవాలని సభాముఖంగా సీఎం స్టాలిన్కు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు లోకేష్ కుమార్ కృషి చేయాలని సూచించారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించేలా సుప్రీం తీర్పును అమలు చేయాలన్న కోరికతో తాను పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులను సంప్రదిస్తున్నానని, ఈ క్రమంలో ఈ నెల ఐదున ఏపీ సీఎం చంద్రబాబును కలుసుకున్నానని, అప్పుడు మాదిగలకు మేలు చేకూర్చేలా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ మిశ్రా నేతృత్వంలో ఏకసభ్య కమిటీని నియమించినట్లు తెలిపారు. ఈ కమిటీచే త్వరగా వర్గీకరణ ప్రక్రియ పూర్తి చేయించి నివేదికను స్వీకరించి సంపూ సంపూర్ణ న్యాయం జరిగేలా చర్యలు చేపట్టాలని కోరామన్నారు. ఈ కార్యక్రమంలో MRPS నాయకులు M M Kondaiah, K Sukumar, Irakatta Nagabhushanam, Darsigunta Kishore, Vasantharao, N Anandarao, Pallapuram K Kumar K Kumar, Munuswamy, Vishwaprasad, Ilari Devadanam, Mondem Krishnamurthy, పలువురు జిల్లాలు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల MRPS నాయకులు తదితరులు కూడా పాల్గొన్నారు.
ఒక క్రికెట్ బ్యాట్ ఇయ్యరా?
అవి ఏమి.